హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన పదవ వాక్యము. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, దేవుడు పాపాలు చేసినందుకు ప్రతీకారం చేయలేదంట. ఎంత మంచి దేవుడో చూడండి. చాలామంది మనుషులులో చూస్తే మనుషులలో చూస్తే కూడా ఏదైనా నువ్వు వాళ్ళ కీడు తల పెడితే వాళ్ళు కూడా కీడు తల పెట్టే వాళ్ళుగా ఉంటారు. ప్రతీకార చేష్టలను మనం చూస్తూ ఉంటాం. ఎవరైనా ఏదైనా బాధ పెడితే మళ్ళీ తిరిగా బాధ పెట్టే ప్రతీకార చేష్టలను చూస్తూ ఉంటాం. ప్రభువు యొక్క మనస్సు ఎటువంటిదో చూడండి. ప్రభువు యొక్క మనస్సు ఎంత మంచి మనస్సో చూడండి. ప్రభువు ప్రతీకారము తీర్చుకోలేదంట. వేటిని పట్టించి? పాపములను పట్టించి. ప్రతి మనిషిలో పాపం ఉంది. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతం మరణం. ఆయన చెప్పిన మాట వినకుండానే ఉన్నారు. ఆయన చెప్పిన మాట చేయడంలా, చేయొద్దన్న పని చేస్తూ ఉన్నారు. క్రమం లేని బ్రతుకులై ఉంటున్నాయి. పాపము పాపం చేస్తూనే ఉన్నారు. శిక్షించే శక్తి కలిగిన వాడు, శిక్షించే కలిగిన శిక్షించగలిగే పరిశుద్ధుడు అయినప్పటికీ ఆయన శిక్షించడం లే, ప్రతీకారం చేయడం లేదు. ప్రతీకారం చెయ్యని దేవుడు, ప్రతీకారము చేయని దేవుడు. నేను ప్రతీకారము చేయను అని చెప్తా ఉన్నాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. మంచి దేవుడు, ఘనమైన దేవుడు, ప్రతీకారము చేయని దేవుడు. కాబట్టి మీరు కూడా అటువంటి మనసు కలిగి ఉండండి. మరి ఇంకోటి ఏంటంటే, నీ పాపములు దేవుడు నిన్ను ఎలా క్షమించి ప్రతీకారం చేయలేదో, ఇతరుల పాపాల విషయంలో, ఇతరుల తప్పిదముల విషయంలో కూడా నీ మనసు ఎలా ఉండాలంటే ప్రతీకారము కోరుకొనని మనసుగా ఉండాలి. చాలామంది ప్రతీకారముతో ఊగిపోతూ ఉంటారు. మనకు అది చేసినారు, మనం వాళ్ళకి ఇది చేయాలి, మనల్ని ఇలాగా అవమానించినారు, వాళ్ళని మనము అవమానించాలి. ఇలాగా చాలామంది ప్రతీకార మనసు కలిగి ఉంటారు. ఒక తప్పు తెలిస్తే వాళ్ళని బాధ పెడతా ఉంటారు, వాళ్ళని ఎత్తి పొడుస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రతీకార చేష్టలు చేయకుండా యేసయ్యని నమ్మిన బిడ్డలుగా యేసయ్య ఎలా నీ పాపములు క్షమించినాడో, నీ పాపాలు ఎలా ఆయన జ్ఞాపకం చేసుకోకుండా తుడిచివేసి ప్రతీకారంగా ఏమీ నీకు కీడు చేయకుండా నిన్ను ఎంతో ప్రేమిస్తూ, నీకు ఈ రోజు వరకు ఆయుషిస్తూ, నిన్ను బలపరుస్తూ, నీకు నేర్పిస్తూ, నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తున్న ఆయన మనస్సు నువ్వు కలిగి ఉండాలి. నీ ఇంట్లో వాళ్ళ పట్ల కానీ, నీ బయట వాళ్ళ పట్ల కానీ, బంధువుల పట్ల, సహోదరుల పట్ల, ప్రతి ఒక్కరి ఎదుటి నీ నీ పొరుగు వారి పట్ల కూడా అటువంటి మనసు కలిగి ఉండాలి. ప్రతీకార మనసును కోరుకోవద్దు. ప్రతీకార మనస్సు కోరుకొనని యేసయ్య. ప్రతీకార మనసు లేదు ఆయనకి, క్షమించినాడు. ఎన్ని మార్లు ఈరోజు నన్ను ఆత్మీయ స్థితిలో పడిపోతున్నావు, లేస్తున్నావు, పడిపోతున్నావు, లేస్తున్నావు. ప్రతిసారి చేసిన సరల్లా అయ్యా నన్ను క్షమించు అంటే మళ్ళీ క్షమిస్తూనే ఉన్నాడు. ప్రతీకారం చేయడంలే నీకు. ప్రతీకారం ఆయన చేస్తే నువ్వు మనిషి, ఏ మనిషి కూడా నిల్వజాలడు, ఏ మనిషి కూడా నిల్వజాలడు. అంత శక్తి కలిగిన ఆ దేవుడు నీకు ఏమే కానీ ప్రతీకారం చేయకుండా నిన్ను క్షమించి, నిన్ను క్షమించి, నిన్ను కనికరించి, నీకు నీకు అన్ని విషయాల్లో ఆయన సహాయము చేస్తూ, నడిపిస్తూ, బలపరుస్తూ ఉన్న ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. నువ్వు కూడా అటువంటి మనసు కలిగి బ్రతుకు. నువ్వు కూడా అలా క్షమించు. నువ్వు కూడా మళ్ళా వారిని పుల్లిపోటి మాటలు ఏమంటారు కదా, అట్లా గుచ్చే మాటలతో వాళ్ళని గుచ్చకుండా క్షమించే మనసు కలిగి, ప్రతీకారం విడిచిపెట్టి, సమాధానం కలిగి, క్షమించి సమాధానం కలిగి ఒక యేసయ్య బిడ్డ యొక్క మనసు ఇలా ఉంటుందా అని సాక్ష్యంగా నువ్వు బ్రతుకు. అది నీ ఇంటి వాళ్ళే మొదట చెప్పాలి, తర్వాత వీధిలో, సంఘములో నువ్వు అటువంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. అటువంటి కృప మీకు దేవుడు అనుగ్రహించునుగాక. అట్టి మనసు దేవుడు, మంచి మనసు, యేసయ్య మనసు మీకు ఇచ్చునుగాక. ప్రతీకారం కోరకను, ప్రతీకారము లేని మనసు మీకు వచ్చునుగాక. ఏసైకి లేదు ఆ ప్రతీకారం మనసు, మీకు కూడా లేకుండానుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలయ. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యాన్ని విని విడిచిపెట్టువారు గాక. వాక్యానుసారంగానైనా నిన్ను సంతోషపరిచేటువంటి క్రియలు కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.